నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు పల్లి నువ్వుల చెక్కి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. దీనికోసము ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి పల్లీలు వేపుకోవాలి. 2 కప్పులు పల్లీలు తీసుకున్నాను. చూడండి, ఈ కప్పుతో నేను 2 కప్పులు పల్లీలు తీసుకున్నాను. మంటను సిమ్లోనే ఉంచి వేపుకోవాలండి. మంట హైలో పెట్టి అస్సలు వేపకూడదు. పల్లీలు మంట సిమ్లో ఉంచి లోపల గింజ అంతా చక్కగా వేయితేనే ఈ పల్లీ చెక్కి అనేది బాగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత ప్లేట్లో తీసి పక్కన ఉంచండి. ఇదే కళాయిలోని అరకప్పు నువ్వులు వేపుకోండి. కళాయి వేడిగా ఉంటుంది కాబట్టి త్వరగానే వేగిపోతాయి. ఇవి కూడా వేగిన తర్వాత ప్లేట్లో తీసి పక్కన ఉంచండి. ఈ లోపల ఒక గిన్నె మనం పల్లి చెక్కి ఎందులో వేసుకోవాలనుకుంటున్నాం ఆ ప్లేట్కి నెయ్యి రాసుకోండి. లోటాకి, చాక్కి వీటన్నింటికి నెయ్యి రాసి పక్కన ఉంచండి. తర్వాత బెల్లం పాకం పెట్టాలి. పాకం అనేది కొంచెం దలసరిగా ఉన్న కళాయిలోనే తీసుకోండి. 2 కప్పులు పల్లీలకి 2 కప్పులు బెల్లం అయితే సరిపోతుందండి. కొంచెం నీళ్ళు ఎక్కువ వేయకండి. ఒక 4 టీ స్పూన్ల వరకు నీళ్ళు వేసి పాకం ఇది రానివ్వాలి. మీకు బెల్లం నలకలు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా కరిగిన తర్వాత వడబోయండి. ఈ బెల్లం అనేది బాగానే ఉంది కాబట్టి నేను వడబోయడం లేదు. ఈ పాకం రెడీ అయ్యే లోపల పల్లీలు చల్లగా అయ్యాయి కాబట్టి దీన్ని తొక్కలు తీసి గింజ ఒక 2 గింజల్లాగా చేసుకోవాలండి. ఒక గింజ 2 బద్దలు చేసుకోవాలి. ఇలా చేసి పక్కన ఉంచండి. తర్వాత దేంట్లోనైనా జాలి ఉన్న దాంట్లోనే ఇలా కన్నాలు ఉన్న దాంట్లో ఇలాగా మనం జల్లిస్తే తొక్క అనేది అంతా బాగా వచ్చేస్తుంది. లేదంటే ఇల్లు అంతా అయిపోతుంది కాబట్టి చిరిగితే ఇలా చేసి పక్కన ఉంచండి. పాకాన్ని కలుపుకుంటూ ఉండండి. మంట మీడియంలో ఉంచి పాకం అనేది రావాలి, హైలో పెట్టకండి. పాకం వచ్చిందో లేదో మీరు గిన్నెలో నీళ్ళు తీసి అందులో కొంచెం పాకం అనేది వేస్తే మీకు తెలిసిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇది ఇంకా మనకి పాకం అనేది రాలేదు. ఇది తీగ పాకం అంటారు కదండి, అలాంటి పాకం ఇది. ఇది అవ్వదు, ఇంకా కాసేపు పాకం అనేది రావాలి. మళ్ళీ కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఇలా తీగ పాకం వచ్చింది కాబట్టి ఇంకా కాసేపు రావాలి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మళ్ళీ చూస్తున్నాను చూడండి, పాకం వచ్చిందో లేదో, ఇంకా రాలేదండి. ఇలా అంటే మనకి గట్టిగా అవ్వాలి, గట్టిగా టింగ్ టింగ్ అని అనాలి. అలా అయితే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, సౌండ్ వస్తే మాత్రం. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. ఈ పాకం అనేది ముఖ్యం అండి. పాకం అనేది బాగా వస్తేనే పల్లి చెక్కి అనేది బాగుంటుంది. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చిందండి.
చూడండి, సౌండ్ వస్తుంది కదా, అలా సౌండ్ రావాలి. ఇప్పుడు మనం వేపి ఉంచిన పల్లీలను నువ్వులను ఇందులో వేసుకోండి. ఫస్ట్ ఏమో నువ్వులు వేసి కలపండి. మంట మాత్రం సిమ్లోనే ఉంచండి. తర్వాత పల్లీ వేసి కలిపిన వెంటనే స్టవ్ మాత్రం కట్టేసుకోండి. తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ నెయ్యి వేసి అంతా కలిపి మనం ప్లేట్కి నెయ్యి రాసాం కదా, ఆ ప్లేట్లో వేసి లోటాకి కూడా నెయ్యి రాసాం కదండి, ఆ లోటాతోటి ప్లేట్ అంతా అద్దండి. మరీ దలసరిగా లేకుండా పలచగా అద్దుకోవాలి. దలసరిగా ఉంటే చెక్కి అనేది బాగోదు. ఈ వేడిగా ఉన్నప్పుడే చాకుతోటి గంట్లు పెట్టండి, చాకుతో కోసుకోండి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు. తర్వాత చల్లారిన తర్వాత తీస్తే మనకి ముక్కలు అనేది వచ్చేస్తుంది. వేడిగా ఉన్నప్పుడు ఇలాగా చాకుతో కోసుకుంటే అంతే అండి, పల్లి నువ్వుల చెక్కి అనేది రెడీ అయిపోయినట్లే. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you for watching.